మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనం నేను చదువుతాను, మీరు వినండి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. యేసుక్రీస్తు ప్రభు తాను అప్పగింపబడబోయే ఆ రాత్రి తన శిష్యులతో చెప్పిన మాట ఇది. మీరు శోధనలో పడిపోకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు ప్రభుకు తెలుసు మరికొద్ది క్షణాల్లో ఆయన భయంకరమైన శోధనలను ఎదుర్కోబోతున్నాడని. అనేకుల చేత ఆయన నిందించబడబోతున్నాడు, అనేకుల చేత ఆయన తృణీకరించబడబోతున్నారు. ఎన్నో హింసలు, ఎన్నో పిడిగుద్దులు, ఎన్నో అవమానములు, ఎంతో వేదన, ఎంతో బాధను ఆయన సిలువలో కొన్ని క్షణాల్లోనే ఆయన అనుభవించబోతూ ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు ఆయన పెట్టింది తిని ఆయనతో పాటు తిరిగిన వ్యక్తులు సైతం ఆయనను విడిచిపెట్టబోయే సమయం ఆసన్నమైంది. అంత మాత్రమే కాదు, ఆయన ఎవరో కూడా మాకు తెలియదు అనే సమయం ఆసన్నమైంది. తన పక్షమున నిలబడటానికి ఎవరో కూడా ఉండనే ఉండరు. తనతో కలిసి ముందుకు నడవటానికి ఎవరో ఉండనే ఉండరు. తన వారందరూ తనకు దూరమై ఒంటరితనాన్ని అనుభవించే సమయం ఆసన్నమైంది. అంత మాత్రమే కాదు, తండ్రి అయిన దేవుడు, తనను ఎంతో ప్రేమించిన తండ్రి అయిన దేవుడు సైతం కూడా యేసుక్రీస్తు ప్రభు చేతిని విడిచిపెట్టబోయే సమయం వచ్చేసింది. మరికొన్ని క్షణాల్లో, మరికొద్ది సేపట్లో తండ్రి కూడా తన చేతిని విడిచిపెట్టబోతాడు. భయంకరమైన శోధను తన జీవితంలో తాను ఎదుర్కోబోతూ ఉన్నాడు. తన జీవితంలో ఎన్నడూ అనుభవించని ఒక భయంకరమైన పరిస్థితిని ఆయన అనుభవించబోతూ ఉన్నాడు. తన జీవితంలో తాను ఇప్పటి వరకు ఎన్నడూ ప్రయాణం చేయని ఒక భయంకరమైన మార్గంలో తాను ప్రయాణం చేయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభు జీవించిన జీవితం ఒక ఎత్తు, ఇక కొద్ది క్షణాల్లో ఆయన జీవించే జీవితం మరొక ఎత్తు. ఇప్పటి వరకు ఆయన గడిపిన క్షణాలు ఒక ఎత్తు, ఇక తర్వాత ఇంక ముందు తాను గడపబోయే క్షణాలు మరొక ఎత్తు. భయంకరమైన శోధన తన ముందు తన కొరకు కాచుకొని ఉంది. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ముందే చెప్తున్నాడు, మనుష్య కుమారుడు అప్పగింపబడబోయే సమయం ఆసన్నమైంది అని చెప్పేసి ఎన్నోసార్లు తన శిష్యుల్ని హెచ్చరించాడు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగలిగి మీరు ప్రార్థన చేయండి. మనుష్య కుమారుడు అప్పగింపబడబోయే ఆ సమయాన భయంకరమైన శోధన మీరు ఎదుర్కోవలసి వచ్చింది, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని యేసుక్రీస్తు ప్రభు ఒకటి కాదు రెండు సార్లు తన శిష్యుల్ని హెచ్చరించాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటే తన శిష్యులు ప్రార్థించకుండా వారి కన్నులకు భారంగా ఉండుట చేత వారు నిద్రించారు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. యేసుక్రీస్తు ప్రభుకు తెలుసు ఈ శోధనను నేను జయించాలంటే, దీనిని నేను ఓవర్కమ్ చేయాలంటే, దీనిలో నుంచి నేను బయటపడాలంటే, దీనిని నేను సహించాలంటే ఒక బలమైన ప్రార్థన నాకు అవసరమై ఉన్నది అని చెప్పేసి గెత్సెమనే తోటలోనికి వెళ్ళి చెమట రక్తం కారునంతగా భారంతో యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఒక బలమైన ప్రార్థన ఆయన ఆ రోజు తండ్రికి చేశాడు. ఎందుకో తెలుసా? బలమైన శోధన తన ముందు ఉంది కాబట్టి. శోధనలో పడిపోకుండా ఉండాలి అనంటే ఖచ్చితంగా వ్యక్తి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు అది గ్రహించి ప్రార్థించాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు వారు ప్రార్థించలేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన ద్వారా ఆ శోధనను అధిగమించాడు, ప్రార్థన ద్వారా ఆ శోధనను జయించాడు. తన శిష్యులు ఆ శోధన సమయంలో పడిపోవటానికి, దాని ఎదుట నిలబడకుండా ఉండటానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రార్థన లేమి. ప్రార్థన లేమి శోధన ముందు మనం నిలబడకుండా చేస్తుంది. ప్రార్థన లేమి మన జీవితంలో మనకెదురయ్యే అత్యంత భయంకరమైన పరిస్థితులకు, అత్యంత కఠినమైన పరిస్థితులకు, అత్యంత బలమైన పరిస్థితులకు మనం నిలబడకుండా చేస్తుందండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక విషయం చెప్తాను, మీరు చాలా జాగ్రత్తగా దీన్ని గుర్తుపెట్టుకోండి. ఈ భూమి మీద నువ్వు ఎంత గొప్ప మేధావి అయినా అయ్యుండొచ్చు, ఎంత గొప్ప జ్ఞానివైనా సరే అయ్యుండొచ్చు, ఎంత గొప్ప బైబుల్ పండితుడు అయినా సరే అయ్యుండొచ్చు, లేఖనముల యందు గొప్ప ప్రావీణ్యత కలిగిన వ్యక్తివైనా నువ్వు అయ్యుండొచ్చు, లేఖనముల పట్ల నీకు గొప్ప ఆసక్తి కలిగి ఉన్న వ్యక్తివైనా నీవు అయ్యుండొచ్చు, బైబిల్లో ఉన్న రెఫరెన్స్లన్నీ కూడా కంఠోపాఠంగా నువ్వు పారాయణం చేసిన వ్యక్తివైనా నువ్వు అయ్యుండొచ్చు, నువ్వు గొప్ప ప్రసంగికుడు అయినా అయ్యుండొచ్చు, గొప్ప పాఠగాడివైనా అయ్యుండొచ్చు, గొప్ప వక్తవన్నా అయ్యుండొచ్చు. కానీ నీకు ప్రతిరోజు క్రమమైన ప్రార్థనా జీవితం లేకపోతే ఖచ్చితంగా నువ్వు సాతాను దాడికి గురవుతావు. ఒక వ్యక్తి సమస్యల్లో పడిపోకుండా, శోధనలో పడిపోకుండా ఉండాలంటే ప్రతిరోజు ఆ వ్యక్తికి ప్రార్థన అనేది చాలా అవసరం. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ఆ శోధనలో పడిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రార్థన లేమి. అంతకుముందు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు అంటారు, అంతకుముందు యేసుక్రీస్తు ప్రభు అంటాడు, గొర్రెల కాపరిని పట్టుకుంటారు. గొర్రెల కాపరిని పట్టుకొని కొట్టినప్పుడు గొర్రెలన్నీ కూడా చల్లా చెదురైపోతాయి అని చెప్పేసి తన శిష్యులతో చెప్పినప్పుడు పేతురు అంటాడు, నీ విషయమై వీళ్ళందరూ అభ్యంతరపడినా కూడా నేను మాత్రం అభ్యంతరపడను ప్రభు అని చెప్పేసి అంటాడు. ఒక చిన్న సమస్య రాగానే, మరికొద్ది సేపట్లో ఒక సమస్య రాగానే పేతురు యేసుక్రీస్తు ప్రభుని విడిచిపెట్టి యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి సనుక్కుంటాడండి. యేసు ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అంటాడు. నీ విషయమై వీళ్ళంతా అభ్యంతరపడినా కూడా నేను అభ్యంతరపడనని చెప్పిన పేతురే శోధనలో పడిపోయాడు. పేతురు సామాన్యమైన వ్యక్తి కాదు. ఎన్నో గొప్ప వాగ్దానాలు దేవుడు పేతురికి ఇచ్చాడు. పేతురు, నువ్వు బండవే, ఈ బండ మీద నువ్వు నా సంఘాన్ని కడతావు, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలబడలేవు, పరలోక రాజ్యపు తాళపు చెవులు నేను నీకు ఇస్తున్నాను అని చెప్పేసి గొప్ప గొప్ప వాగ్దానాలు పేతురుకున్నాయి. సామాన్యమైన వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తే ప్రార్థన లేకపోవటం వల్ల శోధనలో పడిపోయాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సోదరి సోదరుడా, గొప్ప వాగ్దానాలు నీకు ఉండి ఉండొచ్చు. దేవుని దగ్గర నుంచి బలమైన వాగ్దానం నువ్వు పొందుకున్న వ్యక్తివైనా సరే అయి ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ప్రార్థనా జీవితం లేకపోతే ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. క్రమమైన ప్రార్థనా జీవితం నీకు ఏ రోజైతే ఉండవో ఆ రోజే నువ్వు ఖచ్చితంగా సాతానికి చిక్కిపోతావు. ఏ రోజైతే నీకు క్రమమైన ప్రార్థనా జీవితం ఉండదో ఆ రోజు ఖచ్చితంగా అపవాది దాడికి నువ్వు గురవుతావు. సాతాను తవ్విన గుంటల్లో నువ్వు పడిపోతావు. వాటి ట్రాప్లో నువ్వు చిక్కుకొని పోతావు. అలా చిక్కుకోకుండా ఉండాలంటే, అలా పడిపోకుండా ఉండాలంటే ప్రార్థన అవసరం. అందుకని యేసుక్రీస్తు ప్రభు పదే పదే తన శిష్యులతో చెప్పేవాడు, మీరు శోధనలో పడిపోకుండా, శోధన వచ్చినప్పుడు అందులో చిక్కుకోకుండా ఉండటానికి మెలకువగలిగి ప్రార్థన చేయండి, విశ్వాసమందు నిలకడగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడు. మళ్ళీ చాలామందికి తెలుసు, ప్రార్థన చేయకపోతే పడిపోతాం అన్న సంగతి తెలిసినప్పటికీ కూడా ప్రార్థన చేయని క్రైస్తవులు ఎంతమంది లేరండి. చాలామంది నాకు ఫోన్ చేసి వారి సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు. నేను వారి కొరకు ప్రార్థన చేస్తా, వారికి సలహాలు కూడా ఇస్తా. ఒక సహోదరు నాకు ఫోన్ చేసింది. ఆ సహోదరు నాకు చెప్పిన మాట ఏంటంటే, బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి, ఒక భయంకరమైన అప్పులు నా జీవితంలో ఉన్నాయి, నేను తీర్చలేనన్ని అప్పుల భారాన్ని నేను మోస్తున్నాను బ్రదర్, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటే, నేను ఆ సహోదరి కోసం ప్రార్థన చేసి కొన్ని ప్రశ్నలు ఆ సహోదరిని అడిగా. సహోదరి సమాధానం చెప్తుంది. సమాధానం చెప్పిన తర్వాత నేను ఆ సహోదరిని అన్నా, నీ అప్పుల భారం నుంచి దేవుడు నిన్ను విడిపించగలడని నువ్వు నమ్ముతున్నావా అంటే ఆ సహోదరి అంది, నమ్ముతున్నాను బ్రదర్, నేను నమ్ముతున్నాను బ్రదర్. దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని జరిగించగలడని నువ్వు నమ్ముతున్నావా? నీ పరిస్థితులను ఆయన చక్కబరచగలడని నువ్వు నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నానండి. దేవునికి అసాధ్యమైనది ఈ భూమి మీద ఏది లేనే లేదు అన్న సంగతి నువ్వు నమ్ముతున్నావంటే నమ్ముతున్నాను బ్రదర్ అని చెప్పేసి అంది. సర్వశక్తివంతుడైన దేవుడు గొప్ప కార్యములు, నూతనమైన కార్యములు నీ జీవితంలో జరిగించబోతున్నాడు అన్న సత్యాన్ని నువ్వు నమ్ముతున్నావా అని చెప్పేసి అంటే నమ్ముతున్నాను బ్రదర్ అని చెప్పేసి తల ఊపింది. మన దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు బ్రదర్, ఖచ్చితంగా దేవుడు కార్యాలు జరిగిస్తాడు, ఖచ్చితంగా దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, మనుషులకైతే అసాధ్యం కానీ దేవునికి సమస్తము సాధ్యమే అని చెప్పిన ఆవిడ నమ్ముతున్నావంటే నమ్ముతున్నానని చెప్పేస్తుందండి. అయితే వెళ్ళి విశ్వాసంతో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు అని అంటే ప్రార్థన ఏం ప్రార్థన బ్రదర్, ప్రార్థన ఏం చేస్తాంలే బ్రదర్, చేసి చేసి విసుగొచ్చేసింది, చేసి చేసి అలసిపోయాను అనే వ్యక్తులు ఎంతమంది లేరండి. నీ జీవితంలో ఒక అద్భుతం జరగాలంటే అది ప్రార్థన ద్వారానే సాధ్యం. మనోళ్ళు ఏదైనా చేస్తారు కానీ ప్రార్థన మాత్రం చేయరండి. దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించగలడు అన్న విషయం వాళ్ళకి తెలుసు, దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు అన్న విషయం వాళ్ళకి తెలుసు, దేవుడు సమస్తాన్ని సమకూడి జరిగించగలడు అన్న విషయం వాళ్ళకి తెలుసు. కానీ ప్రార్థన విషయానికి వస్తే ప్రార్థించడానికి ఏ మాత్రం వారు ముందుకు రానే రారు.
దేవుని గురించి తెలిసినప్పటికీ కూడా ప్రార్థించే విషయంలో చాలా వెనకబడి ఉన్నారు మనోళ్ళు. అందుకనే కార్యాలు జరగట్లా. నువ్వు దేవుడు కార్యం చేయగలడు అని నమ్మినప్పుడు గట్టిగా ఆయన పట్టుకో, ఆయన నామంలో ప్రార్థన చేయి. నీ సమస్యకు విడుదల వచ్చేంత వరకు ప్రార్థిస్తూనే ఉండు. ప్రార్థన విషయానికి వస్తే ఎన్నడూ కూడా నువ్వు విరమించొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మంది చాలా మంది ఏం చేస్తారంటే, ప్రార్థించు నాయనా ప్రార్థించు నాయనా అని చెప్పేసి అంటే, నా కొరకు మీరు ప్రార్థించండి బ్రదర్ అని వాళ్ళకి వీళ్ళకి చెప్తారు. కానీ వారు మాత్రం ప్రార్థించుకోలేని స్థితిలో ఉన్నారు. నీ సమస్య తీవ్రత ఏంటో నీకే తెలిసింది కదా. నువ్వే తీవ్రంగా దేవుని నామంలో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీ సమస్యకు పరిష్కారం ఇస్తాడు. ఈరోజు చాలామంది ప్రార్థించమని వారికి వీరికి చెప్తున్నారు, కానీ వారు మాత్రం ప్రార్థించలేని స్థితిలో ఉన్నారు. ఎంతకాలం వారికి వీరికి చెప్తూ నువ్వు ప్రార్థన చేయి, నేను ప్రార్థన చేస్తా అని ఎప్పుడు ఇతరులకు నువ్వు చెప్పగలుగుతావు? అటువంటి ప్రార్థన అనుభవం నీలో ఉందా? ఒక్కసారి ఆగి ఆలోచించండి. ఈరోజు చాలామంది ప్రార్థించే విషయంలో ఓడిపోయిన స్థితిలో ఉన్నారు, వెనకబడిన స్థితిలో ఉన్నారు. సాతాను వచ్చి వాళ్ళ ఇంట్లో ప్రవేశించి మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా చేస్తూ ఉన్నప్పటికీ కూడా సాతాను మీద ప్రతి దాడి చేయకుండా ఉన్న వ్యక్తులు ఎంతమంది లేరండి? నీకున్న సమస్తాన్ని నువ్వు చూస్తూ ఉండగానే దోచుకొని వాడు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ విషయం నీకు కూడా తెలుసు. భయంకరమైన శోధనలో నిన్ను పడవేసి నీకు నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నప్పటికీ కూడా వాడి మీద నువ్వు ప్రతి దాడి చేయకుండా ఎంతకాలం అలా చచ్చిన వ్యక్తిలాగా ఉంటావు? ప్రార్థన లేమి అపవాదికి మన జీవితంలో అవకాశం ఇచ్చిందండి. ఈరోజు చాలామందికి తెలుసు సాతాను వాళ్ళ జీవితంలో పని చేస్తున్నాడని తెలిసినప్పటికీ కూడా, సాతాను ట్రాప్లో మేము ఉన్నాము అని తెలిసినప్పటికీ కూడా వాళ్ళు దానిలో నుంచి బయటపడలేక దానికి అలవాటు పడిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? శోధనకు అలవాటు పడిపోయి ఆ శోధనలోనే జీవించే వ్యక్తులు ఎంతమంది లేరండి? శోధన సహించువాడు ధన్యుడు, దానిని జయించువాడు ధన్యుడు అనే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంతమంది మీ జీవితంలో మీకు ఎదురయ్యే శోధనలను జయించగలుగుతున్నారు? యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్ని ఆయన ముందుగానే హెచ్చరించాడు, మీరు శోధనలో పడిపోకుండా మెలకువగలిగి ప్రార్థన చేయండి అని అంటే వారు నిద్రించారని దేవుని వాక్యంలో రాస్తుంది. ఎందుకు నిద్రించారు? వారి కన్నులకు భారంగా ఉండుట చేత వారు నిద్రించారు అనే వాక్యంలో రాస్తుందండి. అది అర్ధరాత్రి వేళ, వారు నిద్రపోకుండా ఎలా ఉంటారు చెప్పండి? చాలా సమయం అయిపోయింది, అప్పటికే చాలా సమయం అయిపోయింది. వారు కన్నులకు భారంగా ఉండుట చేత వారు నిద్రించారు. ఆ సమయంలో ఎవరైనా సరే నిద్రపోవాల్సిందే. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎంత సమయం అయిందనేది కానే కాదండి, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది కానే కాదు. ఒక సమస్య మీ జీవితంలోనికి వచ్చినప్పుడు, ఒక శోధన మీ జీవితంలోనికి వచ్చినప్పుడు ప్రార్థన చేసి దాన్ని జయించటమే. ప్రార్థన చేసి దానిలో నుంచి బయటపడాలి. ప్రార్థన చేసి దానిని అధిగమించాలనేది దేవుని ఉన్నతమైన ఉద్దేశం. అందుకని యేసుక్రీస్తు ప్రభు సమయం చూడాల, ఇదిగో ఒక భయంకరమైన ఉపద్రవం రాబోతోంది, దానిని తప్పించబడాలంటే, అందులో దేవుని కొరకు నమ్మకంగా మనం నిలబడాలంటే, నమ్మకంగా మనం జీవించాలంటే దానికి ఎంతో ప్రార్థన అవసరం. అందుకని మీరు ప్రార్థించండి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల్ని హెచ్చరించాడు. ఆ సమయంలో వారు ప్రార్థించకుండా ఉండటం వల్ల వారు పడిపోయారు. పడిపోవటం మాత్రమే కాదు, వారు పారిపోయారు. ఆ పరిస్థితులు ఎదుట వారు నిలబడకుండా, ఆ పరిస్థితులు ముందు ఏ విధంగా ప్రవర్తించాలో వారికి తెలియకుండా అక్కడి నుంచి పారిపోయారండి. జీవితంలో ప్రార్థన లేకపోతే పరిస్థితులు యొద్ద నుంచి మనం పారిపోయే పరిస్థితి వచ్చింది. చిన్న చిన్న పరిస్థితులు కూడా మనల్ని భయపెడతాయి. చిన్న చిన్న సమస్యలు కూడా మనకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి, నెమ్మది లేకుండా చేస్తాయి. ప్రార్థన లేమి కష్ట పరిస్థితులకు, అత్యంత క్లిష్ట పరిస్థితులకు, చిన్న చిన్న పరిస్థితులకు సైతం మనలను కొట్టుకొని పోయే సాధారణమైన జీవుల్లాగా మారుస్తుంది. యేసు ప్రభు శిష్యులు ఆయనను వదిలి పారిపోయారు. ఎంతకాలం సమస్యల యొద్ద నుంచి మీరు పారిపోతారు? ఎంతకాలం శోధన చూసి మీరు పారిపోతారు? దానిని జయించాలా? ఎదురించి జయించే వ్యక్తులే ధైర్యంగా ఈ లోకంలో నిలబడగలుగుతారు. ఈరోజు చాలామంది పారిపోతూ ఉన్నారు, పారిపోతూ ఉన్నారు, సమయాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక శోధన వచ్చినప్పుడు మందు దాగి దాన్ని మర్చిపోవాలని చూసే వ్యక్తులు ఎంతమంది లేరు? నిద్రపోయి దాన్ని మర్చిపోవాలని చూసే వ్యక్తులు ఎంతమంది లేరు? గుండె బరువెక్కినప్పుడు దానిలో నుంచి ఎలా బయటపడాలో తెలియక నిద్ర మాత్రలు వేసుకొని, నిద్ర రాకపోయినా సరే నిద్ర మాత్రలు వేసుకొని నిద్రపోయే వ్యక్తులు ఎంతమంది లేరండి? ఒక సమస్య వచ్చినప్పుడు దానిని ఎలా పరిష్కరించుకోవాలో, దేవుని సన్నిధిలో పోరాడి దాన్ని ఎలా, దానిలో నుంచి ఎలా బయటపడాలనేది తెలుసుకోండి. మీరు పారిపోయినంత కాలం మిమ్మల్ని పరిగెత్తిస్తూనే ఉంటాడు అపవాది. మీరు ఎదిరించి పోరాడితే అప్పుడు వాడు మీ ఎదుట నిలబడనే నిలబడలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపవాదిని ఎదిరించిరి, అప్పుడు వాడు మీ ఎదుట నిలబడలేడు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. వాడు పారిపోతాడని దేవుని వాక్యంలో రాసింది. ఎంత కాలం ఎంత కాలం శోధనను అనుభవిస్తూ మీ దినములు గడుపుతారు. మీరు శోధన అనుభవించినంత కాలం మీకు మనశ్శాంతి ఉండదు, మీకు నెమ్మది ఉండదు, హృదయంలో సమాధానం ఉండదు. శోధన సహించువాడే, అంటే శోధనను జయించువాడే ధన్యుడని దేవుని వాక్యం రాస్తుంది. శోధనలో పడిపోకుండా నిలబడాలంటే ప్రార్థన ఒక వ్యక్తికి ఎంతైనా అవసరం. దేవుని వాక్యంలో రాస్తుందండి, మీలో ఎవరికైనా శ్రమ కలిగిందా, ఎవరికైనా శోధన కలిగిందా, అతడు ప్రార్థన చేయవలనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరికైనా సంతోషం కలిగిందా, అతడు కీర్తనలు పాడవలనని దేవుని వాక్యంలో ఉంది. ఎవడైనా రోగి కలిగి ఉన్నాడా, అతడు సంఘాన్ని పిలిపించుకొని సంఘం అంతటి చేత అతని కొరకు ప్రార్థన చేయించుకోవాలని దేవుని వాక్యంలో రాస్తుంది. కష్టం వచ్చిందా, నిందొచ్చిందా? భయంకరమైన పరిస్థితులు గుండా ప్రయాణం చేయవలసిన సమయం వచ్చిందా? అయితే మోకరించి ప్రార్థించు, దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగించగలడు. సమస్యలన్నీ పేరుకుపోయి పెద్ద సమస్య అయ్యేంత వరకు దానిని ఉంచొద్దు. ఏదైనా ఒక చిన్న సమస్య, ఒక చిన్న శోధన మీ జీవితంలోనికి వచ్చినప్పుడే వెంటనే దాని విషయమై దేవుని సన్నిధిలో పోరాడండి. దేవుని సన్నిధిలో దాంతో పోరాడండి, దానిని జయించండి. దానిని జయించి సమస్యలను జయించినప్పుడే మనం మనశ్శాంతిగా ఉండగలుగుతాం. అవి పోయినప్పుడే మన జీవితంలో నెమ్మది కలిగి మనం జీవించగలుగుతాం. అవి పోవాలంటే ఖచ్చితంగా మనం ప్రార్థించాలి. యేసుక్రీస్తు ప్రభువు గెత్సెమనే తోటలో చెమట రక్తం కారునంతగా ఎందుకు ప్రార్థించాడండి? అంత అవసరమే ఉంది ఆయనకు ప్రార్థించాల్సిన అవసరం. తన ముందు భయంకరమైన శోధన ఉంది కాబట్టి దానిని జయించాలంటే బలమైన ప్రార్థన అతనికి అవసరం. మీ ముందు బలమైన సమస్యలు ఉంటే గనుక మీకు బలమైన ప్రార్థన అవసరం వాటిని జయించడానికి. కష్టతరమైన పరిస్థితులు ఉంటే కఠినమైన ప్రార్థన అవసరం అన్న సంగతిని మీరు గుర్తించండి. ప్రార్థించనంత కాలం మీ సమస్యలు పోవు. ప్రార్థించినప్పుడు మాత్రమే దేవుడు కార్యాలు జరిగిస్తాడు అన్న సంగతిని మీరు గుర్తించండి. చాలామందికి ఈ విషయం తెలిసిద్ది, కానీ చాలామంది ఆచరించే విషయంలో వెనకబడి ఉన్నారు. ఫాలో అయ్యే విషయంలో చాలా తక్కువ స్థితిలో ఉన్నారు. ప్రార్థించకపోవటం వల్ల యేసుకు దూరంగా వెళ్ళిపోయారండి తన శిష్యులు. ప్రార్థనలేమి వారిని యేసుక్రీస్తు ప్రభుకి దూరం చేసింది. ఈరోజు ఎంతోమంది శోధనలో పడిపోయి దేవునికి దూరం అయిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? లోకానికి దగ్గరైపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? ప్రార్థనను పక్కన పెట్టేసి లోకానుసారంగా జీవించే వ్యక్తులు, పూర్తిగా లోకానికి దాసోహమైన వ్యక్తులు ఎంతమంది లేరండి? గుర్తుంచుకోండి, ఏ రోజైతే మీరు ప్రార్థించరో ఆ రోజే ఖచ్చితంగా మీరు పడిపోతారు, దేవునికి దూరం అయిపోతారు, దేవుని ఆలోచనలు తెలుసుకునే విషయంలో వెనకబడిపోతారు, దేవుని ప్రణాళికలు గ్రహించే విషయంలో వెనకబడిపోతారు అన్న సంగతిని మీరు గుర్తించండి. శోధనలో పడకుండా శోధన సమయంలో ధైర్యంగా దేవుని కొరకు నిలబడాలంటే క్రమమైన ప్రార్థనా జీవితం ఒక క్రైస్తవుడికి ఎంతైనా అవసరం. పరుగులు తీయాలి ఒక క్రైస్తవుడు దేవుని సన్నిధిలో కనబడటానికి, దేవుని సముఖమున నిలబడటానికి ప్రయాసపడాలా. కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు కానే కాదండి, ఎప్పుడు సమస్య వచ్చిందో తెలియదు, అకస్మాత్తుగా మన మీదకు వచ్చింది. అకస్మాత్తుగా యేసుక్రీస్తు ప్రభు శిష్యుల మీదకు వచ్చిందండి సమస్య. అకస్మాత్తుగా శోధన వచ్చింది, అనుకోకుండా భయంకరమైన శోధనలో వారు పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సమస్యలు ఎప్పుడు అనుకోకుండానే వస్తాయి, శోధన ఎప్పుడు అనుకోకుండానే వస్తుంది. ఇలా జరిగిద్దని నేను అనుకోలేదండి అని చెప్పే వ్యక్తులు మనలో ఎంతమంది లేరు? ఇలా అవుతుందండి అని ఇలా అవుతుందని నేను అనుకోలేదు అని చెప్పే వ్యక్తులు ఎంతమంది లేరు?
సాతాను అనుకున్న రీతిలో మన మీద దాడి చేస్తాడు, అనుకున్న రీతిలో మనల్ని వాడు ట్రాప్లో పడేస్తాడు, అనుకున్న రీతిలో బహు ప్రమాదాన్ని వాడు మనకు కలుగజేస్తాడు. వాడు ప్రమాదాలను ముందే మనం గుర్తించి దానిలో నుంచి తప్పించబడాలంటే, వాడి దాడికి మనం గురి కాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఒక క్రైస్తవుడికి ప్రార్థన ఎంతైనా అవసరం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన ద్వారానే ఎన్నో శోధనలు తన జీవితంలో అనుభవించాడండి. పది రకాల శోధనలు ప్రార్థన ద్వారా యేసుక్రీస్తు ప్రభు జయించగలిగాడు. భయంకరమైన పరిస్థితులు ఆ సమయంలో తాను ఎదుర్కొంటున్నప్పటికీ దేవుని కొరకు ధైర్యంగా నిలబడగలిగాడు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థనా జీవితం. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థించాడు కాబట్టి పరిస్థితులకు తట్టుకొని అన్ని పరిస్థితుల్లో నమ్మకంగా ఆయన నిలబడగలిగాడు. అన్ని పరిస్థితుల్లో దేవునికి నమ్మకంగా నిలబడాలంటే, అన్ని పరిస్థితులను తట్టుకొని దేవునికి సాక్షిగా నిలబడాలంటే ప్రార్థన ఒక విశ్వాసికి ఎంతైనా అవసరం. గుర్తుపెట్టుకోండి, ఏ రోజైతే మీరు ప్రార్థించే విషయంలో పడిపోతారో ఆ రోజు ఖచ్చితంగా మీరు శోధనలో పడిపోతారు. ఆ రోజు సాతాను తువ్విన గుంటల్లో పడిపోతారు, వాడు వలలో పడిపోతారు, వాడు ట్రాప్లో పడిపోతారు. అలా పడిపోకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ప్రతిరోజు మీకు ప్రార్థన అవసరమని మీరు గుర్తించండి. ఇప్పటికే భయంకరమైన శోధన మీరు అనుభవిస్తూ ఉన్నారా? అయినప్పటికీ కూడా దేవుడు మిమ్మల్ని విడిపించగలడు. మీరు ప్రార్థిస్తే, ఆయన సహాయాన్ని కోరితే ఖచ్చితంగా ఆయన మీకు సహాయం చేసి సమృద్ధిలోనికి మిమ్మల్ని నడిపించగలడని మీరు విశ్వసించండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఎన్నడూ వ్యక్తిగత ప్రార్థనను మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రతిరోజు ప్రార్థన చేసుకునే అనుభవాన్ని మీరు కలిగి ఉండండి. ప్రతిరోజు ప్రార్థన ద్వారా మీ కుటుంబానికి కంచె వేసుకోండి. ప్రార్థన ప్రాకారములను మీ చుట్టూ కట్టుకోండి. సాతాను మీ ఇంట్లోకి వచ్చి మీ జీవితాన్ని పూర్తిగా పాడు చేయక ముందే వాడు మీ ఇంట్లోకి రాకుండా యేసు రక్తం ద్వారా బలమైన ప్రాకారాన్ని మీ ఇంటి చుట్టూ వేసుకోండి. వాడు మీ మీద దాడి చేయకుండా ప్రార్థనా కంచె మీ కుటుంబానికి, మీ పిల్లలకు వేసుకోండి. సాతానికి తెలుసండి ప్రార్థన చేయని వ్యక్తులు ఎవరో. దేవుని కంచె ఏ కుటుంబం చుట్టూ ఉండదనే విషయం సాతానికి బాగా తెలుసు. దేవుని కాపుదల లేని కుటుంబాలను సాతాను విచ్చల విడిగా వాడుకుంటాడు, ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటాడు. అది గ్రహించి ప్రతిరోజు ప్రార్థనా జీవితం కలిగి మీ కుటుంబాలను రక్షించుకోవలసిన బాధ్యత మీ మీద ఉందని ఎరిగి ప్రార్థనలో ప్రతిరోజు దేవునితో పోరాటం నేర్చుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.